రేపే మనకు అతి శక్తివంతమైన పౌర్ణమి. ఇది సామాన్యమైనది కాదు, చాలా పవిత్రమైన పౌర్ణమి అని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా పది నలభై ఐదు లోపు ఈ ఆకు మీద ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలండి, ఇక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎంతటి బిచ్చగాడైనా సరేనండి కుబేరుడు అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టండి. దీపం ఇలా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఎందుకంటే దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుంది, దీపం పెట్టడం వల్ల అదృష్టం పడుతుంది. అలానే కాకుండా దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుందండి. దీపం ఏంటంటే దారి చూపిస్తుంది. దీపం వల్ల మనము ఎంతో అంటే ఉన్నత స్థితికి కూడా మనం ఎదగగలుగుతామన్నమాట. అందుకే కొంతమంది ఏంటంటే కనుక ప్రతినిత్యం కూడా దీపం పెడుతూ ఉంటారు. దీపం పెట్టడం వల్ల ఒక యాక్టివ్నెస్ అనేది కూడా మనలో ఏంటంటే వస్తుందని కూడా మనం చెప్పొచ్చు అనమాట. దీపం దారి చూపిస్తుంది, దీపం అంటే చాలా పవిత్రతను కలుగుంటుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఈ పౌర్ణమి అంటే అత్యంత శక్తివంతమైన పౌర్ణమి కదా, ఈ పౌర్ణమి రోజున ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేసుకుంటారో ఇక వాళ్ళ సుడి తిరిగినట్టే, వారికి ఐశ్వర్యం కలిగినట్టే, అభివృద్ధి కూడా జరిగినట్టే అని చెప్పొచ్చు. అసలు ఎలా చేయాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలు ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది కదా. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మనకు భూమి మీద ఏంటంటే కనుక మంచి శక్తులు ఏర్పడతాయండి. పౌర్ణమి రోజున ఏర్పడే శక్తులకు అతీత శక్తి ఉంటుందని కూడా కొన్ని పురాణాలు, కొంతమంది పండితులు కూడా చెప్తున్నారనమాట. అందుకే పౌర్ణమిని మనం సోమవారం వచ్చింది కాబట్టి వదులుకోకూడదు. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మనము అంటే పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేయాలన్నమాట. ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకూడదు. అలానే కాకుండా మనం ముఖ్యంగా దుంపకూరల్ని కూడా తినకూడదు. అలా ఆలుగడ్డను కూడా మనం తినకపోవడమే మంచిదని పురాణాలు చెబుతున్నాయన్నమాట. పప్పు, పప్పు దినుసులు, అలానే కాకుండా ఆకుకూరలు ఉంటాయి కదా, అవి తింటేనే చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం. ఇక ఆ తర్వాత ఇలా ఈ విధంగా ఆచరించుకోవాలి. నల్లటి వస్త్రాలు కానీ బ్లూ కలర్లో ఉండే బట్టలు కానీ అమావాస్యకు పౌర్ణమికి ధరించకూడదు. ధరిస్తే అరిష్టం అండి, మనమే కష్టాలను కోరి తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. అందుకే ధరించకండి. ఇక ఆ తర్వాత ఈ విధంగా దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. చూడండి, దీపం పెట్టడం వల్ల ఎంత అదృష్టం లభిస్తుందంటే మీరు ఆశ్చర్యానికి గురవుతారు. అందుకే ఏం చేయండి అంటే కనుక మీరు ముఖ్యంగా తమలపాకుని తీసుకోండి. తమలపాకు అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తమలపాకుని తీసుకోండి. నార్మల్గా మీరు స్టీల్ కుందుల్లో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారండి. కొంతమంది కుందుల్లో స్టీల్ కుందుల్లో పెట్టుకుంటారు, కొంతమంది మట్టి ప్రమిదలో పెడతారు, కొంతమంది ఏంటంటే ఇలా ఇత్తడి కుందుల్లో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ఇలా ఏ విధంగా దీపారాధన చేసినా పర్వాలేదు, కానీ ఆకు మీద పెట్టండి. ఆకు మీద దీపం పెడితే చాలా మంచిదనమాట. నార్మల్గా నిత్యం ఎలాగైతే మనం దీపం పెడతామో అదే విధంగా ఏంటంటే కనుక ఆకు మీద దీపం పెడితే చాలా అదృష్టం అని చెప్పొచ్చు. దీపం ఏంటంటే కనుక మన సగం దరిద్రాన్ని తీసేయటానికి ఉపయోగపడుతుంది. అందుకే తమలపాకును తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక దాని మీద మారేడు దళం ఉంటుంది కదా, మారేడు దళం మనందరికీ తెలిసిందే. మారేడు దళం అత్యంత శక్తివంతమైనది కదా. మారేడు దళం మీద ఏంటంటే డైరెక్ట్గా మనం దీపం పెట్టలేం కదండి, కాబట్టి తమలపాకు మీద మారేడు దళం పెడితే చాలా మంచిదనమాట. అలా పెట్టిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టి మనము నువ్వుల నూనెని కానీ లేదంటే ఆవునేతిని కానీ పోసేసి ఆ దీపాన్ని వెలిగించిన తర్వాత అందులో ఒక లవంగాన్ని తీసుకొని మనం ఏంటంటే పువ్వు ఉండేది తీసుకొని వేసుకోవాలన్నమాట. అలా వేసేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. కష్టాలు తీరాలని, ధనం రావాలని, ఐశ్వర్యం కలగాలని, చక్కటి అభివృద్ధి ఉండాలని, ఇలా ఏంటంటే మీకు తోచిన మీరు సంకల్పం చెప్పుకొని దీపంలో వేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా దీపం పెడితే మన ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యలకి ఏంటంటే కనుక ఇంకా ముగింపు పలికినట్టే అనమాట. అంటే కొన్ని సమస్యలు తొలగిపోతాయి, కొన్ని మన నుంచి దూరం వెళ్ళిపోతాయి, దరిద్రాలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. దీపంలో మనం లవంగాన్ని వేసి పెట్టుకుంటే ఇంట్లో మనకు చాలా వరకు కూడా బాధలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఇంకొక దీపం ఇలాగే యాజ్ it ఈజ్గా తమలపాకు మీద మారేడుదలం పెట్టి ప్రమిదను పెట్టుకొని ధనం కావాలి, ధనం రావాలి, డబ్బు లేక నరకం చూస్తున్నాము, ధనం అనేది మాకు అస్సలు కూడా అంటే చేతికి అందటం లేదు, వచ్చిన డబ్బంతా కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా దీపం వెలిగించిన తర్వాత ఒకవేళ కష్టాలు లేవు, కొంచెం బాగానే ఉంది కానీ డబ్బు సమస్య అధికంగా ఉందనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే రూపాయి బిల్లని తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి బిల్లని దీపంలో వేయాలన్నమాట. అలా వేసేసి ఇంకొకసారి గట్టిగా సంకల్పం చెప్పుకుంటే ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరికి వస్తుంది, మనకు అందుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, శివానుగ్రహం కలుగుతుంది, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా దీపం పెడితే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, లవంగం వేసి దీపం పెడితే కష్టాలు పోయి మంచి అభివృద్ధి ఉంటుంది, ధనం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్లను వేసి డబ్బు అంటే డబ్బుకు సంబంధించింది కదా, ధనంతో ధన పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయం అనమాట. అందుకే మీరు లవంగాన్ని వేసి దీపం పెట్టిన తర్వాత లవంగాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, చెట్టు మొదట్లో వేసుకోండి దీపం కొండెక్కిన తర్వాత. ఆ తర్వాత రూపాయి బిల్లను వేసి మీరు దీపారాధన చేస్తే ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్లని నూనెలో నుంచి తీసిన తర్వాత దాన్ని కొంచెం తుడిచి మంచిగా ఆ తర్వాత ఈ రూపాయి బిల్లని ఏంటంటే కనుక దానం చేయాలి. కానీ హుండీలో వేయటం ఇలాంటివి చేయకూడదు, దానం చేస్తేనే మంచిదని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. అందుకే దానం మాత్రమే చేసేయండి. ఇలా ఈ విధంగా దీపారాధన చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీపం పెడతారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు దీపారాధన చేసుకోవచ్చు. యాలక్కాయని వేసి పెట్టవచ్చు, కొంచెం బెల్లాన్ని వేసి దీపం పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మిరియాలను కూడా వేసి దీపం పెట్టడం వల్ల శని బాధలు పోతాయి. అలా మనము ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక దీపారాధన చేస్తారనమాట. ఇలా మీకు తోచినట్టు మీరు దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా నార్మల్గా సింపుల్ దీపం పెట్టినా సరే అదేంటంటే దైవానికి చేరుతుందని చెప్పొచ్చు. కాబట్టి మారేడు దళం మీదనే మీరు ఏంటంటే దీపారాధన చేసుకోండి. మారేడు దళం త్రిమూర్తులకు త్రిమా అంటే త్రిమూర్తులకు త్రిమాతలకు అంకితం చేయబడుతుంది. మారేడు దళం అత్యంత పవిత్రమైనది కాబట్టి మారేడు దళం అనేది చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. దానిపైన ప్రమిదను పెట్టి మనం అంటే ఇలా దీపం పెడుతున్నాం కాబట్టి మనకు చూడండి ఎంతటి అదృష్టం అనేది కలుగుతుందంటే కనుక మనమే ఆశ్చర్యానికి గురవుతామన్నమాట. మన బాధలన్నీ కూడా ఏంటంటే కనుక వెళ్ళిపోతాయి, మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మనకు మంచి ఫలితం అంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. మార్పుని మనమే చూసుకోగలుగుతాం. మార్పుని మనమే చూసి ఇలా ఏంటంటే షాక్ అయిపోతామండి. ఇలా దీపం అనేది ఏంటంటే కనుక మానవుడికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మానవుడి యొక్క జీవితాన్ని మార్చటానికి, సమస్యల్ని తొలగించటానికి, గ్రహ దోషాలను తొలగించటానికి, జాతక సమస్యల్ని కూడా తీసేయటానికి దీపం ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు మనకు సోమవారం పౌర్ణమి కదా, మారేడు దళాన్ని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ మారేడు దళాన్ని ఏంటంటే కనుక శివుడికి సమర్పించి మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా జరిగి తీరటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా సోమవారం పౌర్ణమి వస్తే మారేడు దళం తీసుకుని దానికి ఇలా కుంకుమ పసుపు అంటే బొట్టు పెట్టి ఆ తర్వాత మారేడు దళాన్ని శివుడికి సమర్పించి బలమైన కోరిక ఏదైతే ఉంటుందో, తీరని కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను ఏంటంటే కనుక కోరుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలా కోరుకుంటే కోరికలన్నీ కూడా తీరిపోతాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీ కోరికలు తీరాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా కోరికలు తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కోరికను తీర్చుకోవటానికి ఇలా ఏంటంటే మారేడు దళాన్ని తీసుకొని శివుడికి సమర్పించి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఈరోజు పరమ పవిత్రమైన రోజు కదా, కాబట్టి మీరేం చేయండి కనుక ఆవుకు ఇది పెట్టండి. ఆవు అంటే మనకు నార్మల్గా అండి గోమాత, సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవులో ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అతీత శక్తివంతమైనది. అందుకే మనం ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెడితే చాలా మంచిదండి, అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాము. ఉద్యోగం రావాలన్నా, వివాహం జరగాలన్నా, వృత్తి అంటే బాగుండాలన్నా, వ్యాపారాలు బాగుండాలన్నా, జీవితంలో మనం ముందుకు వెళ్ళాలన్నా, మంచి పురోగతి ఉండాలన్నా మనకు దైవానుగ్రహం కావాలి. ఇది లేకపోతే ఏది జరగదు కదా. దైవానుగ్రహం కావాలని మనం కోరుకుంటూ ఉంటాం, దేవుడిని ప్రా అంటే ప్రాధేయపడుతూ ఉంటాం, మాకు అనుగ్రహాన్ని ఇచ్చి మా లైఫ్ని చేంజ్ చెయ్యి, అలానే కాకుండా మమ్మల్ని అంటే మా చెయ్యి, మమ్మల్ని కూడా ఉన్నవాళ్ళలాగా చెయ్యి, మా వ్యాపారాలు బాగా సాగేలాగా చెయ్యి స్వామి అని మనం ఏదేదో కోరుకుంటూ ఉంటాం. కానీ అయినప్పుడు కూడా అవి జరగవు కదండి. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవు ఏంటంటే కనుక సమస్త దేవతల అంకి అంటే సమస్త దేవతలకు అంకితం చేయబడుతుంది. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారండి. ఆవుకు నమస్కారం చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసినట్టే, ఆవుకు ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఆహారం పెట్టినట్టే అనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక ఆవు మన పక్క నుంచి వెళ్ళినా మన ఇంటికి వచ్చినా కానీ ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందా, ముప్పై మూడు కోట్ల మంది దేవతలే మన ఇంటికి వచ్చినట్టు మనం భావించుకుంటూ ఉంటాం. పల్లెల్లో నార్మల్గా మన ఇండ్లలో ఆవులు వస్తూనే ఉంటాయి, మన ఇంటి ముందు నుంచి పోతూనే ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే చక్కగా నమస్కారం చేసుకోవటం, ఇంట్లోకి తీసుకోవడం, అలానే కాకుండా మన దగ్గర వండి పెట్టింది అంటే పెట్టి పంపించడం, ఇవన్నీ కూడా మనం చేస్తాం. కాబట్టి మీరేంటంటే కనుక పట్టణాలలో ఉండే వాళ్ళకి అలాంటి అంటే ఇలా ఉండవు కదండి ఆవులు, అంటే గోశాలకు వెళ్ళాలి, అక్కడ ఏంటంటే కనుక ఆహారం పెట్టాలి. కాబట్టి మీరు ఏం చేయండి కనుక మీరు గోశాలకు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక మీ కోరికండి, మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, ఉద్యోగం రావటం లేదండి, చాలా చదువుకున్నామండి మేము, మాకు ఎలాగైనా సరేనండి గవర్నమెంట్ ఉద్యోగం అనేది రావాలి, కానీ అది రావటం లేదు. లేదంటే కనుక ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నాం కానీ ఆ వ్యాపారం చేయలేకపోతున్నాం, చాలా బాధపడిపోతున్నామండి, డబ్బులున్నా కానీ ఒక్కొక్కసారి అవి ఖర్చు అయిపోతున్నా వ్యాపారం చేయట్లేదు అనుకుంటారు కదా. ఇలా బలమైన కోరికలు అనేవి ఉంటూ ఉంటాయండి. కోరిక అనేది తీరదు.
మనకు తగ్గట్టుగా మనం కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది. ఒకవేళ మనకు అంటే మించి కూడా కోరుకున్నా కానీ కొన్ని కొన్నిసార్లు లక్ ఏంటంటే కనుక తీరుతుందనమాట. ఇక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే దైవానుగ్రహం లేక, గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాలేక ఏంటంటే కొన్ని కోరికలు తీరవు. ఆ కోరికలు అలాగే ఉండిపోతాయి కదా. అలా ఉన్నప్పుడు కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక, అంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి బెల్లం తీసుకోండి. బెల్లం నార్మల్గా ఏంటంటే కనుక నివేదన చేసే పదార్థం అండి. అంటే నివేదన అవుతుందన్నమాట. దేవతలు దేవుళ్ళు స్వీకరిస్తారు బెల్లాన్ని. మీరు చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరేనండి, ఖచ్చితంగా అది భగవంతుడికి చేరుతుంది. బెల్లం గురించి శాస్త్రాల్లో ఏంటంటే కనుక ఇంత ప్రస్తావన ఉందండి. బెల్లం చాలా శుద్ధి అయినది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా బెల్లంతో చేసుకునే పరిహారాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయని చెప్పటం జరుగుతుందన్నమాట. చిన్న బెల్లం ముక్కని అంటే తీసుకో తీసుకొని మనము అంటే ఏది ప్రసాదం పెట్టకపోయినా బెల్లం ముక్క పెడితే ఆ దీపంతో సహా భగవంతుడు ఏంటంటే ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాడనమాట. అలా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే మీరు బియ్యపిండిని కానీ లేదంటే కనుక బొబ్బర్లు, ఉలువలు ఇలా ఉంటాయి కదండి, వాటిని ఏవైనా సరే తీసుకోండి. ఏవి తీసుకున్నా ఇక్కడ ఏం కాదు, కానీ అందులో బెల్లం కలపాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉలువలు, బొబ్బర్లు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనం శనగలు ఉంటూ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా అంటే ఏవి తీసుకున్నా ఈ చిరుధాన్యాలు మీరు ఏవి తీసుకున్నా సరేనండి, సజ్జలు కావచ్చు, జొన్నలు కావచ్చు, ఏవి తీసుకున్నా నానబెట్టేసి చక్కగా ఏంటంటే కనుక అందులో ముద్ద చేసేటప్పుడు ఈ బెల్లం నీళ్లు కొద్దిగా పోసేసి తీయగా కొంచెం ఏంటంటే ముద్దలాగా కలిపేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళేసి ఆవుకు నమస్కారం చేసుకుని అనంతరం ఏంటంటే ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది, మనలో ఉండే దరిద్రాలు పోతాయి. ప్రదక్షిణలు చేయటం వల్ల ఏంటంటే భగవంతుడి చుట్టూ మనం ప్రదక్షిణలు చేసినట్టే అనమాట. అందుకే గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుని మనం ఏంటంటే కనుక తీసుకెళ్ళిన మనం కలిపి పెట్టుకున్న ముద్ద ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు, మీ స్తోమతకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక తీసుకుని వెళ్ళేసి ఆవుకు నమస్కారం చేసుకుని అక్కడ పెట్టేయండి. ఇలా పెట్టేసి ఏంటంటే మీరు సంకల్పం గట్టిగా చెప్పుకోండి. ఆవు తినేటప్పుడు మాకు మంచి జరగాలి, మాకు అంటే దైవానుగ్రహం కలిగి మేము కోరుకున్నది అంటే సిద్ధింపబడాలి అనేసి సంకల్పాలు చెప్పుకొని కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆ మంచి ఫలితాలను చూసి మీరేంటంటే కనుక షాక్ అయిపోతారనమాట, ఇంతలా ఫలితం వచ్చిందా అని, అంటే అంత బాగుంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే ఇది బండ గుర్తు పెట్టుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ జరిగి తీరుతుంది. దీంట్లో ఇంకా మీకు ఎలాంటి సందేహం లేదనమాట. శనగలు ఉంటాయి కదా, పచ్చి శనగలండి. మనం ఏంటంటే కనుక ఇవి శనగల్ని ఏంటంటే తాంబూలంలో పెడుతూ ఉంటాం. అలానే కాకుండా శనగల్ని మనము అంటే ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటాం కదా. శనగలు తీసుకోండి, రాత్రంతా కూడా వాటిని అంటే నానబెట్టండి. నానబెట్టిన తర్వాత అందులో మనము శనగలు కొద్దిగా తీసుకుని అందులో సగభాగం బెల్లం వేసి దాన్ని ఏంటంటే కనుక చక్కగా అండి కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ పెట్టి దాన్ని ఏంటంటే ముద్దలాగా చేసేసి మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని, ప్రమోషన్ రావాలని, ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్లకు మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పొచ్చు. శనగల్లో బెల్లం కలిపి ముద్దలాగా చేసి ఆవుకు తినిపిస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కోరుకున్న ఉద్యోగం మీ స్తోమత లేకపోయినా సరే మీకు వస్తుంది. అంటే చదువుకోనున్నాం ఉద్యోగం రావటం లేదు గవర్నమెంట్ అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా చెరగలతో కూడిన ఆహారం అనేది పెట్టేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని అయితే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. దీంట్లో ఇంకా మీకు తిరుగుండదు. నార్మల్గా మీరు బెల్లంతో కూడిన ఆహారం ఏది పెట్టినా సరిపోతుంది. గోధుమ పిండిలో బెల్లం కలిపి పెట్టినా సరిపోతుంది. రొట్టెని చేసేటప్పుడు బెల్లం నీళ్లు కలిపి రొట్టెని చేసి పెట్టినా అంటే సరిపోతుంది. అలానే కాకుండా బొబ్బర్లు, ఉలువలు, శనగలు ఏవైనా సరే కలిపి పెట్టినా బెల్లం అంటే బెల్లం కలిపి పెట్టినా అలా మీ కోరిక తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వివాహం జరగక బాధపడేవారు పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఎర్ర టమాటాలను పదకొండు తీసుకుని ఆవుకు తినిపిస్తే మాత్రం ఖచ్చితంగా వివాహ ప్రాప్తి కలుగుతుంది, కుజదోషం పోతుంది, దోషాల నుంచి మీరు బయటపడతారు. గ్రహస్థితి బాగాలేదు మాకేంటంటే కనుక ఎప్పుడు ఏదో ఒకటి పట్టి పీడిస్తూనే ఉంటుంది, దరిద్రం వల్ల సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి తోటకూరను తినిపించండి. ఇలా తోటకూరని తినిపించినా కానీ మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆలుగడ్డలు పెట్టవచ్చు, కీర పెట్టొచ్చు, క్యారెట్ పెట్టొచ్చు, ఏది పెట్టుకున్నా కానీ గోమాత అనుగ్రహంతో పాటు ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరుతాయి. మీరు కోరిన కోరిక ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి.